నిజామాబాద్ జిల్లా ఆర్మూరు మున్సిపల్ కార్యాలయంలోని ఇరవై మంది సిబ్బందికి సన్మాన కార్యక్రమం నిర్వహించారు. జిల్లా వ్యాప్తంగా ఆర్మూరు మున్సిపాలిటీని నెంబర్ వన్ గా తీర్చిదిద్దినందుకు ఈ కార్యక్రమం నిర్వహించినట్లు మున్సిపల్ కమిషనర్ రాజు అన్నారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ లావణ్య, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
ఏడాది బిల్ కలెక్టర్లు టార్గెట్ ప్రకారం ఆస్తి పన్నును వసూలు చేశారు. వారిని మరింత ప్రోత్సహించేందుకు ఈరోజు మున్సిపల్ కార్యాలయంలో వారిని శాలువాలతో సన్మానించడం జరిగింది. అదేవిధంగా మున్సిపల్ అధికారులు, మున్సిపల్ సిబ్బంది మాకు సహకరించి మున్సిపల్ అభివృద్ధికి సహకరించాలని కోరుకుంటున్నాను.
గతంలో ఎన్నడూ లేని విధంగా కూడా ఈరోజు ఒక ఇరవై మంది మన బిల్ కలెక్టర్లను వార్డ్ ఆఫీసర్లను సన్మానిస్తున్నాము. సందర్భానికి వస్తే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో టార్గెట్ ప్రకారంగా వాళ్ళు వసూలు చేసి జిల్లాలోనే మన మొదటి స్థానంలో ఉండడానికి నిర్విరామంగా వాళ్ళు కృషి చేశారు. ఎయిటీ టూ పర్సెంట్ అనేది మనం సాధించడం అనేది చాలా నిజంగా గొప్ప విషయము. వాళ్ళ కృషి దీంట్లో ఉంది, అందుకే వాళ్ళని గుర్తించి సన్మానించుకోవడం అనేది మా ధర్మం. అది మా పాలక వర్గం అందరూ కూడా చాలా రోజుల నుంచి కూడా సన్మానించుకుందామని చెప్పి చెప్పారు. ఎలక్షన్ కోడ్ అమల్లో ఉండడం వల్ల అది సాధ్యం.